అల్లూరి జిల్లా కలెక్టర్ కి సమస్యలు చెప్పుకున్న బొడ్డు మామిడి గ్రామస్తులు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం లోతుగడ్డ పంచాయతీ బొడ్డు మామిడి గ్రామస్తులు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చింతపల్లి రాకను గమనించి కొత్తపాకల గొప్పపై బొడ్డు మామిడి గ్రామస్తులందరూ ఏకమై జిల్లా కలెక్టర్ కి తమ సమస్యలు చెప్పుకోవాలని వేచి ఉన్నారు. ఇంతలో చింతపల్లిలో జరిగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చూసుకుని తిరిగి వస్తుండగా జిల్లా కలెక్టర్ ని ఆప్ చేసి గత యాభై సంవత్సరాల నుండి బొడ్డు మామిడి పీవీటీజీ తెగకు చెందిన గ్రామస్తులు రహదారి లేక గర్భిణీలు, వృద్ధులు, బాలింతలు, స్కూల్కు వెళ్లే చిన్నారులు వర్షాకాలంలో చాలా అవస్థలు పడుతున్నామని, మా గ్రామానికి తారు రోడ్డు వేసి గ్రామంలో మినీ అంగన్వాడీ సెంటర్ ఇవ్వాలని జిల్లా కలెక్టర్ని కోరారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సానుకూలంగా స్పందించి ఇంకా గ్రామంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దీంతో గ్రామస్తులు చాలా ఆనందం పడ్డారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మా బొడ్డు మామిడి గ్రామ సమస్యలు అడిగి తెలుసుకున్నారు అని రహదారి వేస్తామని హామీ ఇచ్చారు అని చాలా సంతోషపడి జిల్లా కలెక్టర్ జై, ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీస్కి జై, కోటమి పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జి గిడ్డేశ్వరికి జై అని చెప్పుకుంటూ గ్రామస్తులు గ్రామానికి తిరిగి వెళ్లారు. ఈ కార్యక్రమంలో Araku parliament S S L organising secretary Kunduru Raju, Telugu Desam party senior కార్యకర్త కుందూరు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఇలాగ చింతపల్లి కలెక్టర్ గారు వచ్చారని తెలిసిందండి. తెలిసిన వెంటనే మేము అందరం గ్రామస్తులు అందరం కలిసి వెళ్ళిపోయి రోడ్డు దగ్గర ఉన్నాము. ఉన్న వెంటనే ఇప్పుడు కలెక్టర్ గారు మాకు రోడ్డు అది బాగోలేదు, పిల్లలతోటి అది రాకపోకలు అది ఇబ్బందిగా ఉంది, అదే స్కూల్కి అది వెళ్ళటానికి కానీ రావటానికి కానీ, కాకపోతే మాకు ఇప్పుడు హాస్పిటల్ కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కష్టాలు ఉన్నా సరే ఇబ్బందిగా ఉంది రోడ్డు. ఈ రోడ్డు కోసం అడగడానికి వెళ్ళాము. కలెక్టర్ గారు హామీ ఇచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. అందువల్ల మేము మళ్ళీ అందరం కలిసి మళ్ళీ ఇలా వస్తున్నాం సార్.
ఊరికి వెళ్ళిపోతున్నారా?
ఊరికి వెళ్ళిపోతున్నాం.
ఏటేటి అయ్యారు కలెక్టర్ గారికి మీరు? ఏటేటి అయ్యారు?
కలెక్టర్ గారికి రోడ్డు ఒకటి అడిగాము, తర్వాత అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి అడిగామండి, తర్వాత సీసీ రోడ్లు ఒకటి అడిగాము. అన్నట్లు కూడా హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి.
ఒకసారి ట్రైబల్ పర్సన్ నీట్గా ఒకసారి సర్వే చేస్తాను, చేపిస్తా. ఆ రోజు చెప్పాను పాడేరు ఈ ఈ గారికి.
ఏంటంటే సార్, ఇప్పుడు డెలివరీ కేసులు ఉన్నాయి కదా సార్, ఆ డెలివరీ కేసులు అక్కడ తీసుకురావడం చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చే వరకు ఏంటంటే సార్, ఇప్పుడు చాలా మంది గర్భవతులు మట్టి దాకా డెలివరీ అయిపోతున్నారు సార్.
ఎందుకు మరి బెర్త్ వెయిటింగ్ రూమ్ ఉన్నప్పుడు ఎందుకు రావట్లా?
కాదు సార్, మరి మరి వీళ్ళు మరి కొంతమంది అందరు ఒకేలా అందరు కదా సార్. కొంతమంది చెప్పిన తర్వాత వెళ్తున్నారు, కొంతమంది తర్వాత వెళ్తున్నారు సార్ నొప్పులు వచ్చిన తర్వాత. దానివల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సార్ మాకు. ఎందుకంటే యాభై సంవత్సరాలు అవుతుంది సార్, ఇప్పటికా మాకు అసలు ఏం రావట్లేదు సార్. అసలు మినీ కూడా ఇవ్వట్లేదు మాకు. స్కూల్ పిల్లలు అయితే ఇరవై మంది ఉన్నారు సార్. అక్కడ నుంచి ఇక్కడ వరకు నడుచుకొని రావాలంటే పిల్లలు చాలా భయపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
ఎక్కడ ఇక్కడ దాకా రావాలా?
ఆ, ఇక్కడ ఇక్కడ వరకు వస్తున్నారు, పిల్లలు చాలా భయపడుతున్నారు.
ఎక్కడ ఉంది మీ ఊరు? ఎక్కడ ఉంది? ఎటువైపు? అక్కడ కనపడుతుంది అదేమా దూరంగా?
సింగర్
పంపించు పంపించండి. కొత్త పాకలు కొత్త పాకలు. Okay okay.
ఇలా వస్తాం సార్, ఇది ఏంటంటే ఇది బొడ్డు.
ఉమ్మడి ఆ, కూటమి ప్రభుత్వానికి, ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి, మేడం గిడ్డీశ్వరి గారికి.
మరి గౌరి, మాది బొడ్డుమాడు విలేజ్, మాది లోతుగడ్డ పంచాయతీ, చింతపల్లి మండలం. మాకేంటంటే యాభై సంవత్సరాల నుంచి మాకు రోడ్ అనేది లేదు, మళ్ళీ మీనా అనేది లేదు, స్కూల్ లేదు. ఎందుకంటే చాలామంది మేము రోడ్ రోడ్ నుంచి వెళ్ళాలంటే ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. వర్షం పడితే మరి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు మాకు పిల్లలు కొత్త పాకలు స్కూల్కి వెళ్ళాలన్నా సరే వాళ్ళు చాలా భయపడుతూ వెళ్తున్నారు. ఎందుకంటే మాకు సీసీ రేపు కానీ ఒకళ్ళు రోడ్ ఇవ్వ ఇస్తారనేసి మేము కలెక్టర్ గారిని కోరుకున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు ఇప్పుడు చింతపల్లి నుంచి వస్తుండగా మేము తెలుసుకొని మేము వచ్చి మా మేము మా ఊరికి వచ్చే రూట్న మేము అలా మేము మా ఊరు గ్రామస్తులంతా నిల్చున్నాం. అలా నిల్చుంటే మేము కలెక్టర్ గారు ఆపగానే మమ్మల్ని ఆపి మా ఊరి ప్రాబ్లమ్స్ అంతా తెలుసుకొని మమ్మల్ని మీకేం కావాలని అంటే మాకు సీసీ ర్యాంపు, మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మినీ లేదు, మినీ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అనేసి అంటే వెంటనే కలెక్టర్ గారు మమ్మల్ని స్పందించి మమ్మల్ని ఆనందించారు. అందుకే మేమందరం గ్రామస్తులంతా మేము కలెక్టర్ గారికి వేల వేల నమస్కారాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఏంటంటే మాకు ఇప్పుడు మేము చాలా సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి మా ఊర్లో రోడ్ లేదని చాలా బాధపడుతూ ఉండేవాళ్ళము. ఎన్నిసార్లు పెట్టినా సరే మా ఊరికి రోడ్ అనేది వచ్చేది కాదు. ఇప్పుడు మాకు కలెక్టర్ గారి ద్వారా వస్తుంది అనేసి మేము కలెక్టర్ గారికి నమస్కరించి మేము చెప్పుకుంటున్నాం.